అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అన్నిటికంటే ముందుగా టుడే 29K స్పెషల్ వీడియో అండి. అసలు మీరు నమ్మరు, అటువంటి ప్రైజింగ్ అయితే వీడియోలో ఉంది, అసలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ క్రేప్ అనమాట. నార్మల్గా ఇది వచ్చేటప్పటికి మీ అందరికీ తెలుసు 3,500 నడుస్తుందండి. స్టిల్ అప్పటికి అలాగనే పెడుతున్నారు, 3000 దాకా నడుస్తున్నటువంటి శారీ. మనం కూడా 2,400 అయితే పెట్టినటువంటి శారీ అండి. టుడే ప్రైస్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. టుడే ప్రైస్ 29K స్పెషల్ అనమాట. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ హెవీ టాజిల్స్ అయితే ఇలా వస్తాయి అనమాట. మనకి బ్లౌజ్ అనేది ఇలా మనకి ప్లెయిన్ అయితే వచ్చింది, సెల్ఫ్ బుట్టి అయితే ఇచ్చారు. అదేవిధంగా పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. మంచి మెహందీ గ్రీన్ అండి, అస్సలు కలర్ అయితే అద్దరిపోతుంది. లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు నెంబర్ ఆఫ్ అయితే అడిగారు కదా. So beautiful sari, single pieces are available అండి. ఈరోజు వీడియో అన్నీ కూడాను ప్రతి ఒక్క చీర ఏదైనా కూడా పడిన రేటు మీద ఒక్కొక్క చీర 300 400 తగ్గించి పెట్టేస్తున్నాను వీడియో. సో బ్యూటిఫుల్ శారీ అండి, only for the price of 1999 మాత్రమే. 1999, 1999 మాత్రమేనండి. శారీస్ అయితే మాత్రం 3,500కి చాలామంది తీసుకున్నారు, తీసుకున్నటువంటి శారీస్, ఓకేనా. అండ్ ఇవి వచ్చేసరికి బ్యూటిఫుల్ బెనారస్ కడి జార్జెట్ అండి, ప్యూర్ బెనారస్ జార్జెట్. ఇవి ఇమిటేషన్ కాదు, ఏమీ కాదు, ప్యూర్ ఒరిజినల్ బెనారస్ జార్జెట్ అండి. 29K అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదండి. సో మాకు నష్టం వచ్చినా పర్వాలేదు, మీలో ఒక 10 మందికి ఇచ్చినా మేము శారీస్ ప్రొవైడ్ చేసినా కూడా ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ శారీస్ రీచ్ అయిన తర్వాత. అదొక్కటే గోల్ అండి, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ప్రైస్ డ్రాప్ చేస్తాం కదా అని మిగిలిపోయినాయా లేకపోతే ఇంకోటి స్టిల్ ఇప్పటికీ 2000 2,200 పెట్టినా కూడా వెళ్ళిపోతాయండి శారీస్. అటువంటి క్రేజ్ ఉన్నటువంటి శారీస్. టుడే ప్రైజింగ్ వచ్చేప్పటికి 1799 అండి, 1799 రూపాయలు మాత్రమే. ప్యూర్ ఒరిజినల్ కడి జార్జెట్, నేను స్టాంప్ గుద్ది చెప్తాను, ఒరిజినల్ క్వాలిటీ అంటే ఒరిజినల్ క్వాలిటీని, అంత ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ అనమాట. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది మనకి, బెనారస్ జార్జెట్. ఒళ్ళో వేసుకోండి కొంచెం. ఓన్లీ 1799 అండి. ఈ వీడియోలో చూపించేవన్నీ 1799. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. వన్ బై వన్ అయితే అలా పొడుగు మడతమే చూపించింది. సో ఏ శారీ అందినా తీసుకోండి అండి, మీకు ఇన్ కేస్ ఏ శారీ అందినా కూడా తీసుకోండి. ఇది మాత్రం జస్ట్ ఈ ఒక్క శారీ మాత్రం 552 ఉన్నవాళ్ళు మాత్రమే తీసుకోండి ఒక్క శారీ, ఎందుకంటే ఇది కొంచెం నెరవ తగ్గిందండి, రిమైనింగ్ అన్నీ బాగున్నాయి. ఇది మాత్రం నెరవ తగ్గిందండి. 55 అదే సారీ 52 552 ఉన్నవాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇవన్నీ ఏ హైట్ ఉన్న వాళ్ళైనా తీసుకోండి, మీకు ఎగ్జాక్ట్గా సరిపోతాయి. And beautiful pastel blue colour అండి. And most beautiful red colour అండి, మంచి మిర్చి రెడ్ ఆల్ ఓవర్ డిజైన్ అండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి, ఇందులో ఏ డౌట్ పడద్దు మీరు. ఇది కూడా మిర్చి రెడ్ కలర్ అండి, ట్రయాంగిల్ షేప్ అయితే ఇచ్చేసారు, క్వాలిటీ కూడా అద్దరిపోతుంది మీకు. ఓన్లీ 1799 అండి. అండ్ ఆల్ ఓవర్ డిజైన్లో మంచి గాజువని గ్రీన్ అండి. ఇవి ఫోన్కి మీకు అర్థం కాకపోవచ్చు, గాజువని కలర్ అంటే ఎంత ఎంత ప్లెజెంట్గా ఉంటుంది కలర్ అంటే అంత బాగుంటుంది అనమాట.
గాడిగా ఉండదండి శారీ, చాలా బాగుంటుంది. 1799కి ఈ శారీసా అని అనుకోవాలి. అటువంటి ప్రైజింగ్ అయితే నేనైతే మీకు ఇచ్చేస్తున్నాను. అది కూడా మీకు 29K స్పెషల్ అండి. తొందరలో బాబా దయ వల్ల 30K reach అయిపోవాలి, 30K reach అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు బుకింగ్స్ వాళ్ళకు కూడా ఒక స్పెషల్ ఉంది. ఉదయం పెట్టిన సాటిన్ శారీస్కి కానివ్వండి, ఇందాక పెట్టిన టిష్యూ రంగట్స్ కానివ్వండి, ఈ జార్జెట్స్ కానివ్వండి, ఇన్ కేస్ సాయంత్రం ఏదైనా వీడియో పెట్టినా దేనికైనా కూడా సో అందరి నేమ్స్ చిట్టి చేసి గివ్ అవే అయితే తీయడం జరుగుతుందండి. గివ్ అవేలో ఒక బ్యూటిఫుల్ డిజైనర్ వేర్ శారీ, ఆ ప్రైజింగ్ వచ్చేటికి 1500 వర్తున్నట్టు శారీ మీకు గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎమరల్ గ్రీన్, దాన్ని ఏమంటారు, గాజువని గ్రీన్ అండి. సో పింక్ కలర్, మంచి పింక్ అండి. పింక్లో కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది కలర్ అనేది. ప్యూర్ కోరా ఆర్గంజా జార్జెట్ అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుంటుందో, లావెండర్ కలరు సూపర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. ఆర్గంజా జార్జెట్. ఇది వచ్చరికి పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్ 1799 మాత్రమేనండి. Peacock blue colour, peacock blue colour అండి, 1799 మాత్రమే. వీటన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి. డ్యామేజెస్ లేవు, మిస్ప్రింట్స్ లేవు, అన్ఫినిష్డ్ కాదు, అదే ఫినిషింగ్తో నీట్గా అన్నీ కూడా ఎటువంటి రిమార్కు లేనటువంటి శారీస్. సో ఇదొసరికి ఆనంద్ గ్రీన్ అండి. ఆనంద్ గ్రీన్, ఆనంద్ బ్లూ అంటారు కదా, ఆ కలర్. వీడియో అయితే బాగోదు, బట్ రియల్గా అయితే చాలా బాగుంటుంది కలర్. మోస్ట్ బ్యూటిఫుల్ పిస్తా అండి. మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటాము అనుకుంటే హ్యాపీగా ఇలా తీసేసుకోండి. శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మంచి రామా బ్లూ కలర్ అండి, ట్రయాంగిల్ షేప్ అండ్ క్వాలిటీ మీకు వీడియోకి అర్థమైపోతుందండి ఎంత హెవీగా ఉంది క్వాలిటీ అనేది. 1799 మాత్రమేనండి. అండ్ బ్యూటిఫుల్ చామంతి ఎల్లో అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉందండి చామంతి ఎల్లో. ఇవి ఇంతవరకే ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ 1799 మాత్రమే, అది కూడా 29K స్పెషల్ వీడియో అండి. నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా మీకు డోలా అనమాట. ఇవన్నీ కూడా ఫ్రెష్లేనండి. ఇవన్నీ 1500 పెట్టినటువంటి శారీస్. ఓకేనా? 15 వర్త్ ఉన్నటువంటి శారీస్ టుడే వచ్చేటప్పటికి 1350 రూపీస్ అండి. పింక్ కలర్, సో బ్రిక్ కలర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. బ్రిక్ కలర్, అక్కడ ఒక కట్ ఉంది ఎవరా డోలా శారీస్ అది. అండ్ రెడ్ కలర్, దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ ఎల్లో బ్లౌజ్ అండి. ఎంత బాగుందో yellow blouse, red and yellow వేస్తే శారీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎల్లో కలర్ అండ్ రంకాడ్ డిజైన్ అండి, డోలా రంకాడా డిజైన్ ప్లెయిన్ వస్తుంది. అండ్ పళ్ళు బార్డర్ వచ్చేటప్పటికి ఇలా కాన్సెప్ట్ అయితే వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 1350 రూపీస్ ఓన్లీ అండి, ఓన్లీ 1350. అసలుకి చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ప్రతి శారీ బాగుంటుందండి, ఏది బాగుంది బాగాలేదనడానికి లేదు, మిస్టేక్స్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్స్ లేవు. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే ఇంకొన్ని మంచి శారీస్ ఇంకా తక్కువ ధరలకు అందించడానికి ట్రై చేస్తాను ఎప్పుడు కూడాను. సో బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. కుమారి చాకివ్వమ్మా.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పేస్టల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. నేను లైవ్లో చూపిద్దాం అనుకున్నానండి, బట్ అప్పటికి నేను బేల్ ఓపెన్ చేయలేదు, అందుకే చూపించలేకపోయాను. పేస్టల్ కలర్ అండి, చాలా క్లాస్గా చాలా అఫీషియల్గా ఉంటుందండి కలర్ అనేది. అండ్ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి మనకి ఇలాగా ఇలా ప్యారెట్స్ వస్తాయి, మీనా వీవింగ్తో ఇలాగ ప్యారెట్స్ అయితే వస్తాయి శారీ అంతా. అండ్ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇది బ్లౌజ్. విషయం ఏంటి అంటే ఇది లైట్ షేడే వస్తుందండి, ఇది లైట్గానే వస్తుంది. ఈ కలర్ తీరే అంత. ఇవి పేస్టల్ కలర్స్ అంటారండి, చాలా అఫీషియల్గా ఉంటాయండి కలర్స్, చాలా క్లాస్గా ఉంటాయి కలర్స్ అనేవి. అది విషయం. అది వాటర్ జరీతో పిస్తా గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్ విత్ వాటర్ జరీ అండి, చాలా బాగుంది. బటర్ఫ్లైస్ వస్తుంది అనమాట, బటర్ఫ్లై డిజైన్. సో ఇట్లా ఇది బటర్ఫ్లై డిజైన్ అండి, ఇలాగా మీకు అర్థమైంది కదా. పిస్తా గ్రీన్ అండి. అండ్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి విత్ మీనా. శారీ చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్ విత్ మీనా అండి. The most beautiful beautiful pink colour అండి విత్ ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఇలాగ హెవీ టాజిల్స్ ఇచ్చారు శారీకి. ఫ్రెష్ శారీ అండి, ఎంత బాగుందో, ఎంత బాగుంది అండి, అంత బాగుంది. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే. అండ్ బ్యూటిఫుల్ బఠానీ చుక్కలో పింక్ కలర్ అండి, pink colour. Wow, onion colour అండి, అదిరిపోతుంది. బఠానీ చుక్కలో onion colour, lavender colour. 3 saris ఉన్నాయండి. ఇది మీకు ఫోన్కి ఎట్లా కనిపిస్తుందో కానీ రియల్గా లావెండర్ కలర్ అండి, బ్లూలా కానొస్తుంది బట్ బ్లూ కలర్ కాదండి. అండ్ చెక్స్లో స్కై బ్లూ కలర్ అండి. ఇలా హెవీ టాజిల్స్ వచ్చినాయి మనకి, వర్క్తో ఇలా టాజిల్స్ వచ్చాయి. చక్కగా ఉందండి శారీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ. చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. బాక్సుల్లో పెడితే 4000 ఈజీగా సేల్ అవుతాయండి శారీస్. అటువంటి శారీస్ అన్నమాట. మనకి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అంటే మనకి పైపింగ్ ఏదైతే ఇచ్చారో దానికి అనుగుణంగా బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది స్కై బ్లూ కలర్లో. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1350 రూపీస్ మాత్రమేనండి. సో బెస్ట్ ప్రైజు, మంచి ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. 29కి స్పెషల్ వచ్చేటప్పటికి మంచి designer sari give away gift ఉంది కాబట్టి తప్పకుండా బుకింగ్స్ వాళ్ళు మీ నేమ్స్ రాయించుకోండి. అదేవిధంగా కామెంట్ చేయండి, కామెంట్లో కూడా మీ నేమ్ అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.
Kumar నవ్వాలి నాన్న.